అమ్మా, నేను ఈ లోకాన్ని ఇంకెప్పుడు చూడగలనా?
ఎందుకు చూడలేవమ్మా? త్వరలోనే పెద్ద ఆసుపత్రికి వెళ్ళి డాక్టర్తో మాట్లాడి నీ కళ్ళు వచ్చేలా చేస్తాను, సరేనా?
అమ్మా, నా కళ్ళు వచ్చిన తర్వాత ప్రజలందరికీ నా వంతు సాయం చేస్తానమ్మా.
తప్పకుండా నీ కల నెరవేరుతుందమ్మా. ఈ ప్రపంచంలో ఉన్న రంగులన్నీ నీ కళ్ళకు తాకేశాను. అతి త్వరలోనే ఆ భగవంతుడు నీకు ఇస్తాడు, సరేనా?
ఏందమ్మా
ఏంటయ్యా, గుప్పెడు అన్నం అంటే కష్టంగా ఉంటే రోజు ఇలా తాగి వస్తున్నావు. పిల్ల భవిష్యత్తు గురించి ఏమైనా ఆలోచించావా నువ్వు?
మీ గురించి ఆలోచిస్తున్నా. రోజు తాగుతాంటానే కానీ పాపకి పెద్ద చదువు చదివిస్తా.
అయ్యా, పాప చాలా బాధపడుతుంది. మనకున్న 8 రూపాయలు అమ్మేసి ఎలాగైనా పాప కంటి చూపు తెరవాలయ్యా.
చేద్దాం.
ఏ నరసింహ, వాళ్ళు ఎవరో ఐ క్యాంప్కి వచ్చినారు. కళ్ళు పీక్కపోయేదానికో తీసుకొని పోయేదానికో నువ్వు వెళ్ళి కనుక్కొని రాపో, నేను ఊరికి పోతున్నాను, పోయి వచ్చినాక కలుస్తా.
అలాగే, నువ్వు చెప్పినట్టు నేను చూసుకుంటాను. సరేనా?
సో అలాగే నా పక్కన ఉన్నటువంటి భార్య క్యారెక్టర్ రండి శ్రవణ్. సో మేమందరం కలిసి చేసాం ఇది. సో ఈ యొక్క ప్రోగ్రామ్ని నిజంగా సాయి అన్న చెప్పిన వెంటనే ఒక్క రోజులో ఈ యొక్క ShortFilm మేము చేయగలిగాం. సో అలాగే రషీద్ గారు ఎక్కడున్నా రావాలి. రషీద్ గారు ప్లీజ్. సో ఎలా అనిపించిందో డిఎస్పీ గారు రెండు మాటలు చెప్పాలి, ఎలా అనిపించింది ShortFilm అది ఐ డొనేషన్ గురించి?
ముఖ్యంగా అందరికీ నమస్తే. సాయి విజయసాయి నాకు చాలా దూరం నుంచి పరిచయం. ఎందుకంటే మానవ సేవే మాధవ సేవ అంటూ చాలా కార్యక్రమాలు చేస్తున్నారు. ముఖ్యంగా అన్నిటికంటే శరీర అవయవాల్లో నేత్రం ప్రధానమని మనందరూ తెలుసు. అటువంటి ఐస్ డొనేషన్స్ కూడా చాలా చేయించారు ఆయనకు. కాబట్టి ఇటువంటి మంచి సేవాభావంతో కొనసాగుతున్న విజయసాయి గారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. అదేవిధంగా ఈ షార్ట్ మూవీలో నటించిన ప్రతి ఒక్కరిని కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. Wish you good luck.
Rashid sir, on to the dais.
Thank you so much అండి. ఈ యొక్క ఒక మంచి స్పెషల్ Award అనేది ఉంది దీనికి. సో కాబట్టి రషీద్ గారు వచ్చి అనౌన్స్ చేస్తే చాలా బాగుంటుంది. సో ఇంత మంచి కాన్సెప్ట్ చూసి ఒక సేవా దృక్పథంతో ఉన్నటువంటి ఒక మంచి కాన్సెప్ట్ని ఈరోజు మేము తీసుకొని వచ్చాం. రషీద్ గారు ఎలా వచ్చింది? సో చెప్పండి, ఏంటిది నెక్స్ట్, దీని ప్రాసెస్ ఏంటి?
బేసికలీ ఈ అంటే ఈసారి ఒక సబ్జెక్ట్ అనేది యూనివర్సల్గా మెసేజ్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో నేను ఒక పర్సన్ని మీట్ అవ్వడం జరిగింది. ఈ విధంగా చేయాలనుకుంటున్నాము, చేస్తే బాగుంటుంది, అండ్ మీ ఆధ్వర్యంలో అయితే అది ఇంకా ఎక్కువ మందికి అది రీచ్ అవుట్ అవుతుంది కాబట్టి మీ ఆధ్వర్యంలో చేయాల్సిందిగా కోరానమాట. కోరిన తర్వాత ఆ సబ్జెక్ట్ విన్న తర్వాత నాకు కళ్ళల్లో నీళ్ళు. సో అంత ఎఫెక్టివ్ సబ్జెక్ట్ని చూస్ చేసుకొని ఒక ఈవెన్ ఈ ShortFilm అనేది మా ఫిల్మ్ సొసైటీ మెంబర్స్ అయిన టీమ్ మెంబర్స్తోనే చేయించారు. కానీ ఇలాంటి ShortFilm అనేది చేయాలి అంటే ఎంతో ఖర్చుతో కూడుకున్నది, తర్వాత శ్రమ, వీటన్నింటితో కూడుకున్న పని. సో సాయి గారు, నేను ఒక్కసారి స్టేజ్ మీద పిలిపిస్తున్నాను. ఇన్ని గట్స్ ఉన్న ఒకే ఒక్క పర్సన్ సాయి గారు. అండ్ సాయి గారు ఒక్కసారి వేదిక మీదకి రావాలని కోరుతున్నాను.
సో అలాగే సాయి టీం వాళ్ళు కూడా ఒకసారి పైకి రావాలి. ఎవరైతే సాయి టీం ఉన్నారో వాళ్ళు కూడా పైకి వస్తే బాగుంటుంది. సో ఇది ఒక special encouragement award. So Sai team అనేది మీ అందరికీ బాగా తెలుసు, ఎన్నో ఎన్నో కార్యక్రమాలు చేస్తూ సేవా రంగంలో ముందుకెళ్తుంది. కాబట్టి డిఎస్పీ గారి చేతుల మీదుగా ఈ యొక్క స్పెషల్ Award ఇవ్వాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుచున్నాం. So everybody clap please. సేవ చేసే తత్వం మనకు ఉండాలి. సో సేవ చేసే వాళ్ళు చేసినప్పుడు మనం క్లాప్స్ కొట్టైనా కూడా సేవలో భాగంగా మనం ఉండొచ్చు. So everybody clap please.